అందరికీ నమస్కారం అండి. ఎవరిని కూడా చిన్న చూపు చూడకూడదు. ఏ వ్యక్తిని అవనివ్వండి, ఆడైనా మగైనా సరే ఎదరోళ్ళని తగ్గించి మాట్లాడటం, మేం గొప్ప అని అనుకోవటం, తక్కువ చేసి మాట్లాడతాం. అంటే ఎదరోళ్ళని చిన్నబుచ్చేలాగా మాట్లాడతాం. మనకేం అధికారం ఉందండి? వాళ్ళని అనే అధికారం మనకు లేదు కదా. ఏదైనా గౌరవంగా మాట్లాడాలంటే నవ్వుతా మాట్లాడతాం, అక్కడికి వదిలేయాలి. అంతే తప్ప ఏంటో నేను గొప్పోడిని, నేను గొప్పదాన్ని అనుకుని ఎదరోళ్ళని చిన్నబుచ్చే విధంగా, అంటే ఇప్పుడు మనకు ఆస్తి ఉంది, మీకేమీ లేదు అన్నట్టు అలాగ మాట్లాడితే అవతలోళ్ళు ఏమనుకుంటారు, అవతలోళ్ళ మనసులో ఎలాంటి భావాలు కలుగుతాయని అర్థం తెలుసుకోకుండా, పోనీ చిన్నపిల్లలు కాదు కదండి, పెద్దోళ్ళు కూడా అలా మాట్లాడుతూ ఉంటారు కొంతమంది. ఆడైనా ఉండి మగవనే ఉండి ఎవరైనా సరే ఎప్పుడైనా మాట్లాడేటప్పుడు తుంచి మాట్లాడకూడదు, గౌరవంగా మాట్లాడాలి. ఎదుటి వ్యక్తికి మనం గౌరవిస్తే మనకు గౌరవిస్తారు. ఏదైనా మనం పెట్టుబడి పెట్టి మంచి చేసుకోక్కర్లేదండి. కొంతమంది పెట్టిన రోజున పెళ్ళి, పెట్టని రోజున ఇంకోటి అని అంటారు. ఆ వరడ వాడకూడదని అంటలేదు కానీ అలా ఉంటారు. అలా కాదండి, పెట్టినా పెట్టకపోయినా మన దగ్గర ఉంటే పెడతాం, లేకపోతే లేదు. పెట్టినా పెట్టకపోయినా ఎప్పుడూ ఒకే కల్చర్ తోటి అలవాటు పడి ఉండాలి. ఉన్నంతట్లో ఎవరికి ఉన్నంతట్లో వాళ్ళు ఉంటారు, అంతే తప్ప ఇంకొకరిని మనకుందని ఇంకొకరిని కించపరిచేలాగా మాట్లాడకూడదు. అలాగే బాగోలేదనుకోండి, బాగోలేదని చెప్పినప్పుడు అవతల వాళ్ళకి కూడా బాగోలేదు అని అర్థం చేసుకోవాలి. మనం కూడా మనలాంటిదే శరీరం వాళ్ళది కూడా, వాళ్ళకే మనలాంటి మనసు ఉంటుంది, మనలాంటి రకరకాల ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. మనం ఎలా పడుతున్నామో వాళ్ళు అలా పడుతున్నారు అని ఒకటి అర్థం చేసుకోవాలి. అలా కాకుండా ఎప్పుడు తెగుళ్ళే, ఎప్పుడు అలాగే ఉంటారు, ఎప్పుడు ఇలాగే ఉంటారంటే అవతల వాళ్ళు రాళ్ళలా ఉండిపోతారండి, ఉండరు కదా. ఏ మనిషికైనా సరే ఇప్పుడు కరోనా వచ్చి పోయిన దగ్గర నుంచి ప్రతి మనిషిలోనూ ఏదో ఒక జబ్బు ఉంటూనే ఉంటుంది. మనిషి రూపంగా కనపడుతున్నారు కానీ జబ్బు లేని మనిషి అంటూ లేరు. ఎప్పుడు తక్కువ చేసి మాట్లాడతాం, ఎదరోళ్ళని సులకనగా చూడటం, ఎదరోళ్ళని ఒక రకంగా మాట్లాడతాం. వాళ్ళకి లేదనుకోండి, వాళ్ళు ఏమన్నా వచ్చి మనల్ని అడుగుతారా? అడగరు కదా. మనకు కలిగి ఉంటే మనం పెడతాం, లేకపోతే లేదు. కానీ తక్కువ చేసి ఏ వ్యక్తిని చిన్నబుచ్చినట్టు మాట్లాడకూడదు. అలాగే సీరియస్నెస్ మొఖంలో కనిపించకూడదు. ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూ మాట్లాడతాం. మాట్లాడిన రెండు మాటలైనా సరే వజ్రాల్లాగా ఉండాలనేది మా అమ్మమ్మ. ఎందుకు వజ్రాల్లాగా అంటే ఏదైనా ఒక మాట మాట్లాడేవంటే అవతల వాళ్ళకి హత్తుకునేలా ఉండాలి, మనసుకు నచ్చేలా ఉండాలి, అంతే తప్ప ఇంకో రకమైన భావాలతో ఎప్పుడు మనం మాట్లాడకూడదమ్మా. ఇసురుకుని మాట్లాడతారు చాలామంది, సిరాగ్గా ఉంటుంది ముఖం చూసేటప్పటికి. అలా ఉండకూడదు, సిరునవ్వు చెరగకుండా ఉండాలి. మనకుండే ఆస్తుపాస్తులు కాదండి, బంగారం డబ్బు కాదు, సిరునవ్వు చెరగని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళే అదృష్టవంతులు. రోగాలున్నా ఏమున్నా సరే ఎప్పుడు సంతోషంగా గడపటానికి చూస్తారు ఆ సిరునవ్వు చెరగనోళ్ళు. మౌనం దానికి ప్రధాన లక్షణం. ఏమంటారు?